హాయ్ వ్యూవర్స్, నేను మీ తెలుగు ట్రావెల్ మాస్టర్ని, సోషల్ స్టడీస్ మాస్టర్ని. నైన్టీన్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్తో టూ థౌజండ్ డిఎస్సి నుంచి ఇప్పటిదాకా డిఎస్సీల మీద అవగాహనతో మీకు ఈ యొక్క మెటీరియల్ ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ అలాగే ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ పుస్తకాలు మీకు అందుబాటులో తీసుకురావాలని చెప్పి వీటిని స్కాన్ చేసి పీడిఎఫ్ రూపంలో మీకు డిస్క్రిప్షన్లో లింక్ ఇవ్వడం ద్వారా ఆ లింక్ని మీరు క్లిక్ చేసి మీరు డౌన్లోడ్ చేసుకుని చదువుకుంటారని చెప్పి మీకు ఈ వీడియోస్ అయితే నేను చేస్తాను. అలాగే telugu travel master channel అయితే మాత్రం మీరు సబ్స్క్రిప్షన్ చేసుకోకపోతే కంపల్సరీ సబ్స్క్రిప్షన్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మన యొక్క వీడియో అందరికీ కూడా పనికి రావాలి, అందరికీ కూడా జాబ్ సంపాదించుకునే నిరుద్యోగులకి అందరికీ కూడా మన భరోసా కల్పించాలి అనే ఉద్దేశంలో ఈ యొక్క వీడియో చేయడం జరుగుతుంది. అలాగే ఈ యొక్క వీడియో చివరి వరకు చూడండి, స్కిప్ చేయకుండా. మంచి విషయాలు మధ్య మధ్యలో నేను డిస్కస్ చేస్తూ ఉంటాను. అలాగే ఇప్పుడు స్కూల్ అసిస్టెంట్ మీరు కొట్టారంటే మీరు లక్షాధికారి అయినట్టే. ఎలా అంటే లక్షాధికారి అంటే పూర్వం ఒక నాలుగైదు లక్షలు లేదా ఒక పది లక్షలు ఉంటేనే లక్షాధికారి. ఇప్పుడు అలా కాదు. స్కూల్ అసిస్టెంట్ కొట్టి మీరు టూ ఇయర్స్లో పిఆర్సీలో మీకు వన్ ల్యాక్ శాలరీ అయితే మాత్రం గ్రాస్ శాలరీ వన్ ల్యాక్ ఉంటుంది. ఇప్పుడే ఇంచుమించు అరవై డెబ్బై వేలు ఉంది. దాన్ని పిఆర్సీలో హైక్ చేస్తారు. దా దానివల్ల మీరు ఒక లక్ష రూపాయలు నెలకి సంపాదించుకోవడం అనేది మీరు సాధించినట్టే. ఇప్పుడు మామూలుగా అయితే మీరు ప్రైవేట్ స్కూల్లోకి వెళ్ళినా సోషల్ స్టడీస్ చెప్పినా సరే మీకు లక్ష రూపాయలు ఇవ్వడం అనేది చాలా కష్టమైన పని. అదే మీరు పుస్తకాలు ఎక్కువగా చదువుకుని కుస్తీ పట్టి దాన్ని రెలవెంట్ మెటీరియల్ని సంపాదించుకుని మీరు డిఎస్సి సాధిస్తే మాత్రం తప్పకుండా మీరు లక్షాధికారి అవుతారు. ఇక్కడ లక్షాధికారి అంటే ప్రతి నెల లక్ష రూపాయలు మీరు సంపాదించినట్టే ఈ యొక్క జాబ్ వల్ల. స్కూల్ అసిస్టెంటు, సోషల్ స్టడీస్ మన వాళ్ళు ఎక్కువ మంది దీనికి కాంపిటీషన్ ఉంటారు. అయినా సరే మీరు ఏమాత్రం భయపడకుండానే దీనికి సంబంధించిన మెటీరియల్ అంతటినీ కూడా సేకరణ చేసుకోండి, పీడిఎఫ్ రూపంలో తీసుకోండి. అలాగే ఇతర పుస్తకాలు కూడా మీరు తీసుకుని చదువుకుని మీరు డిఎస్సి కొట్టాలని చెప్పి నేను ఆకాంక్షిస్తున్నాను. అలాగే ఇక్కడ ఇంటర్మీడియట్ జాగ్రఫీలోని మీకు ఫస్ట్ ఇయర్ జాగ్రఫీ ఇప్పటిదాకా ఎవరైనా మీరు చూడకపోయినా ఎవరైనా సరే దీన్ని డౌన్లోడ్ చేసుకోకపోయినా ప్రీవియస్ వీడియోస్లో అయితే మాత్రం దీన్ని ఉంది. తొమ్మిది లెసన్లు ఉన్నాయి. తొమ్మిది లెసన్ల పీడిఎఫ్ మూడు లింకుల ద్వారా మనం ఇచ్చాం. అలాగే ఈ యొక్క సెకండ్ ఇయర్ అయితే మాత్రం వన్ టు ఫైవ్ లెసన్స్ కింద ఐదేసి లెసన్స్ కింద మొత్తం ఇరవై ఒక్క లెసన్స్ ఉన్నాయి. ఇరవై లెసన్లు మొత్తం నాలుగు లింకులు కూడా డిస్క్రిప్షన్లో ఉంటాయి. ఐదో లింకు ఈ వీడియో అనమాట. ఈ వీడియోలో మనకి ఓన్లీ ఒక లెసనే కవర్ అవుతుంది. ఇది మనకి ఈ లెసన్ కూడా మనకి ఆంధ్రప్రదేశ్ ప్రాంతీయ భూగోళ శాస్త్రం అని చెప్పి చాలా మన ఆంధ్రప్రదేశ్ కాబట్టి ఇది ఇక్కడ ఈ పుస్తకంలో అయితే ఆంధ్రప్రదేశ్ తెలంగాణ కలిసి ఉన్న ఆంధ్రప్రదేశ్ అనమాట. పాత ఆంధ్రప్రదేశ్, ఆంధ్రప్రదేశ్ ప్రాంతీయ భూగోళ శాస్త్రంలోని ఇచ్చారు. ఇది జస్ట్ మన నాలెడ్జ్ కోసం దీన్ని మనం చదువుకుంటే మనకి తెలంగాణ సంబంధించింది ఒక్కదాన్ని మనం మినహాయిస్తే మిగతా అంతా కూడా యాజ్ it ఈజీగా ఉంటుంది. ఇది మామూలుగా మీరు నాలెడ్జ్ కోసం చదువుకోండి. ఇందులో మనకి ఆంధ్రప్రదేశ్ యొక్క చరిత్ర పై పైన ఉంటుంది ఇది. అలాగే అంటే ఏ జిల్లాలు ఎప్పుడు పుట్టాయి అనేది, ఉదాహరణకు విజయనగరం జిల్లా, విజయనగరం జిల్లా గురించి కూడా ఇస్తూ ఉంటాడు ఇక్కడ. పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదో సంవత్సరంలో పుట్టింది, ఇది మన కంపల్సరీ ఇంపార్టెంట్ ఇది. అలాగే పరిపాలనా విభాగాలు ఇక్కడ ఆంధ్రప్రదేశ్లోని ఆంధ్రప్రదేశ్లో మొత్తం జిల్లాలు, మొత్తం జిల్లాల్లో ఇరవై మూడు జిల్లాలు ఉన్నాయి. పాతది ఆ ఇరవై మూడు జిల్లాలో పది జిల్లాలు తీసేసి పదమూడు జిల్లాలు మన ఆంధ్రప్రదేశ్ వాటి కోసం చదువుకుంటే చాలు. ఇందులో తెలంగాణ, కోస్తా ఆంధ్రప్రదేశ్, రాయలసీమలో ఎలా ఏర్పడింది, తూర్పు తీర మైదానము, తూర్పు కనుమలు, అలాగే పీఠభూమి ప్రాంతం ఉన్నది. ఆంధ్రప్రదేశ్ యొక్క క్లైమేట్, శీతోష్ణత చాలా ఇంపార్టెంట్, ఇది చదువుకోండి. అలాగే పవనాలు, వర్షపాతం, వాయురాశుల గురించి జెట్ స్ట్రీమ్స్ కోసం ఇవ్వడం జరిగింది. వర్షపాతాల అస్థిరత్వం ఏదైనా ఉందా, అలాగే శీతోష్ణత మండలాలు, కాలాలు ఇవన్నీ కూడా ఇవ్వడం జరిగింది. వీటిని మీరు చదువుకుని నాలెడ్జ్ని పెంచుకుని దాని ద్వారా మీరు క్వశ్చన్ని ఎలా ఇచ్చినా సరే, ట్విస్ట్ పెట్టినా సరే మీరు మీరు ఇది చదువుకోవడం వల్ల మీరు వెంటనే నిలబడగలుగుతారు అన్నమాట. జనసాంద్రత ఆంధ్రప్రదేశ్ యొక్క పాపులేషన్ కోసం ఇచ్చాడు. ఈ పాపులేషన్లోని మనం కొత్త population two thousand eleven census, two thousand twenty వన్లో సెన్సస్ తీయలేదు, టూ థౌజండ్ లెవెన్ సెన్సస్ తీశారు కాబట్టి టూ థౌజండ్ లెవెన్ సెన్సస్ని మీరు అప్డేట్గా మీరు చదువుకోవాలి. ఈ రీసెంట్గా ఉన్న సెన్సస్ ఏమైనా గూగుల్లో మీకు దొరికితే వాటిని కూడా మీరు నమోదు చేసుకుని మీరు మెటీరియల్ తయారు చేసుకోండి. అలాగే ఆంధ్రప్రదేశ్లోని మొత్తం అక్షరాస్యత, లిటరసీ కోసం కూడా ఇవన్నీ కూడా సెన్సస్లో కవర్ అవుతాయి, అవే ఇచ్చాడు. ఈ యొక్క లెసన్ అయితే మాత్రం జస్ట్ బే దీన్ని బేస్ చేసుకుని మీరు కొత్తది అప్డేటు మీరు అప్డేటు మెటీరియల్ తయారు చేసుకుని చదువుకోవాలన్నమాట. ఎందుకంటే ఈ ఈ లెసన్ అయితే మాత్రం టెన్త్ క్లాస్లో అట్లా ఉంది, మనకి లోయర్ క్లాసుల్లో లెసన్ అయితే ఉంది, కానీ అప్డేట్ వెర్షన్ అనేది అనేది మాత్రం ఇందులో లేదు. ఇది మీరు చదువుకోండి. అలాగే స్కూల్ అసిస్టెంట్, సోషల్ స్టడీస్ చాలా మంది చాలామంది పోటీ పడతారన్నమాట. ఇది ఎందుకంటే డిస్టెన్స్ ఎడ్యుకేషన్లో కూడా మనం సోషల్ స్టడీస్ చేసేవాళ్ళు ఎక్కువ మంది ఉంటారు. ఈ డిస్టెన్స్ ఎడ్యుకేషన్లో పోటీ చేసేవాళ్ళు బీఈడి ఊరికనే కూర్చొని ఇంటి దగ్గర కూర్చొని బీఈడి చేసిన వాళ్ళు ఉన్నారు, డిస్టెన్స్లో బీఈడి చేసిన వాళ్ళు ఉన్నారు. వీళ్ళందరూ కూడా అందరూ కాంపిటే కాంపిటీషన్ వస్తుంది. అలాగే మనకి చాలా తక్కువ పోస్టులు ఉంటాయి. అయినా సరే మనం ఈ యొక్క ఒక్క పోస్ట్ ఉన్నా సరే సాధించాలనే ఉద్దేశంలోనే మనం ఈ యొక్క కోచింగ్ అయితే మాత్రం మనం స్టడీ అయితే మాత్రం మొదలు పెట్టాలి. ఆ విధంగా చేస్తే మాత్రం కంపల్సరీ మీకు మీరు విజయం సాధిస్తారు. ఏమైనా మీకు డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి, నేను మీకు రిప్లై ఇస్తాను. అలాగే నెక్స్ట్ మనకి geography first inter second inter అయిపోయింది, నెక్స్ట్ హిస్టరీ స్టార్ట్ అవుతుంది. హిస్టరీ హిస్టరీలో మొత్తం మనకి చాలా ఇంపార్టెంట్ రోల్ ఉంది హిస్టరీకి. ఆ హిస్టరీకి సంబంధించిన ఇంటర్మీడియట్ పీడిఎఫ్ లెసన్స్ అన్నీ కూడా మీకు అందుబాటులోకి వస్తాయి. మెథడాలజీ కూడా వస్తుంది అనమాట. మీరు ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you.